హాయ్ అండి, welcome to my channel Sunita collection. ఇది బ్రైడల్ శారీ అండి. బ్రైడల్ శారీకి మామూలుగా వీళ్ళు పైపింగ్ చేసి కుట్టేయమన్నారు. పైపింగ్ చేసి కుట్టేసిన తర్వాత సింపుల్గా ఉందండి, మరి పెట్టుకు శారీ అంటున్నారు కదా అంటే, సరే మీ ఇష్టం, మీరు ఏదైనా చేయండి అంటే, మరి కుట్టేస్తున్నాను కదా, ఏంటంటే లేసేస్తాను అంటే, సరే లేసేస్తారా, లేసేస్తాను, కట్ వర్క్ లేసు బాగానే ఉంటుందిలే, హ్యాండ్స్కి వేస్తానంటే హ్యాండ్స్ నెక్ కూడా వేయండి అన్నారు. ఎంత దాంట్లో వేసానండి. చూసారు లుక్ ఎలా ఉందో అండి. ఆ పాప కట్టుకుంటే కూడా బాగుంది. కింద అందులో ఇంజిబుల్ పైపింగ్ కదండి, అంత ఇబ్బంది ఏమి ఉండదు. లేస్ కూడా అసలు ఎక్కడ గుచ్చుకోవడం అలాంటిది ఉండదు. మీషోలో తీసుకున్న లేస్ అండి ఇది. మేము లెహంగాలకి, క్రాప్ టాప్లకి, తర్వాత ఓనీస్కి, లంగా ఓని ఓనీస్కి నేను మీషోలో తీసుకున్నాను అనమాట. బాగుంటుందండి, క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది మీషోలో లేసు. చూసారా, అది ఇట్లా పెట్టాను. ఇప్పుడు చేత్తో అట్లా లెగుస్తుంది కదా, అదంతా చూడండి లెగుస్తుంది. అదంతా ఇప్పుడు కుట్టాలి. హ్యాండ్స్కి మాత్రం ఆల్రెడీ కుట్టేసేసాను, కానీ ఇక వాళ్ళు వచ్చేస్తారు, ఒకసారి వీడియో తీసుకుందామని. ఇది ఎప్పుడుదోనండి, మార్చిలో వీడియో ఇది, ఇప్పుడు పెడుతున్నాను అనమాట. అది కూడా లెగుస్తుంది, అది ఇప్పుడు చేత్తో కుడతాను. అక్కడ చూడు కనపడుతుంది కదా, అది లెగుస్తుంది. ఇప్పుడు చేతి అలా ఎవరైనా ఇంట్లో కుట్టుకునేవాళ్ళు చక్కగా లేసేసుకొని అట్లా కట్టలేసు కుట్టుకోవచ్చండి. అసలు మ్యాక్సిమం వర్క్ లాగే ఉంటుంది, చాలా బాగుంది. Thank you for watching.